aratikaya fry చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో క్విక్గా ఈ వీడియోలో చూపిస్తానండి. చూడండి, ఈ కర్రీ రసం, సాంబార్, చట్నీలోకైనా పప్పులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఉట్టిగా అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఒక చిన్న సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దానికోసం రెండు అరటికాయలని ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకుని పీల్ తీసుకొని సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఏదైనా మందపాటి గిన్నె పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్లాడిన తర్వాత దానిలోకి మనము ముందుగానే కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి నీళ్ళలోంచి తీసి స్లోగా వేసుకోవాలి. దానిలోకి వీడియోలో చూపెట్టిన విధంగా ట్రై చేయండి. స్లోగా వేసుకోండి, ఆయిల్ పైకి చిందుతుంది. ఇవన్నీ ఒకసారి కలిసేటట్టు స్పూన్తో కలుపుకోవాలి. తర్వాత దానిలోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపును వేసుకుని మొత్తం ముక్కలకు పట్టేలాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఒక పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి కలుపుతూ ఉండాలి. ఇలా పది నిమిషాలు కుక్ చేసుకుంటే అరటికాయ ముక్కలు కుక్ అయిపోతాయండి. ఇవి చాలా త్వరగానే కుక్ అవుతాయి, ఎక్కువ టైం అవసరం లేదు. అరటికాయ ముక్కలు కుక్ అయిన తర్వాత దానిలోకి మనము రుచికి సరిపడా కారాన్ని వేసుకోవాలి. కారాన్ని ముందలే వేయకూడదండి, కారం మాడిపోతుంది. వండుతున్నప్పుడు గొట్రు వాసనలాగా వస్తూ ఉంటుంది. కారాన్ని ముందలే వేస్తే తుమ్ములు కూడా వస్తాయండి ఆ మాడు వాసనకి. అందుకని అరటికాయ ముక్కలు కుక్ అయిన తర్వాత వేయాలి. ఇలా కుక్ అయిన తర్వాత అరటికాయ ముక్కలు కుక్ అయిన తర్వాత కారాన్ని వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు కానీ కుక్ చేసుకుంటే అయిపోతుందండి. ఆ కారం అంతా ముక్కలకు పడుతుంది. కలుపుతూ కుక్ చేసుకోండి. టూ త్రీ మినిట్స్లో కుక్ అయిపో కారం అంతా ముక్కలకి పడుతుంది. ఈజీగా చేసేసుకోవచ్చు. అంతేనండి, కుక్ అయిపోయింది. ఈ ఫ్రై పప్పులోకైనా సాంబార్లోకైనా చట్నీలోకైనా చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ ఏం ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయలేదండి, ఓన్లీ ఉప్పు, కారం, పసుపు తప్ప ఇంకేమీ వేయలేదు దానిలోకి. సో అందుకని చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు, క్విక్గా కూడా అయిపోతుంది. టెన్ మినిట్స్లో ఫ్రై రెడీ అయిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే నచ్చితే కనుక లైక్ చేయండి.